నమస్తే అండి, నా పేరు ఝాన్సీ లక్ష్మి. మాది కొత్తపట్నం మండలం, గాదెపాలెం గ్రామం, ప్రకాశం జిల్లా అండి. నేను గత 7 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మేము రసాయన వ్యవసాయం చేసేటప్పుడు మేము చాలా ఆర్థికంగా మరియు ఆరోగ్యపరంగా చాలా నష్టపోయాము. ఈ ప్రకృతి వ్యవసాయం చేసినప్పటి నుంచి మాకు ఆరోగ్యం అనేది మెరుగుపడింది. దానితో పాటు ఆర్థికంగా కూడా మేము మెరుగుపడ్డామండి. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మెంటర్గా పనిచేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మేము కొత్త రకమైన విధానాలను మేము చేస్తూ రైతులకు ఉపయోగపడే విధానాలను రైతులకు సూచించడం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో నేను 1 ఎకరా విస్తీర్ణంలో A గ్రేడ్ మోడల్ వేయటం జరిగింది. ఆ విధానాన్ని నేను మీకు ఇప్పుడు వివరిస్తాను. మీరు చూస్తున్నది A గ్రేడ్ మోడల్. ఈ A గ్రేడ్ మోడల్ నేను వేయటానికి ముందుగా 30 రకాల విత్తనాలతోటి నేను పిఎండిఎస్ విధానాన్ని నా పొలంలో 1 ఎకరాలో వేయటం జరిగింది. ఆ 30 రకాల విత్తనాలు నేను 45 రోజుల పాటు నా పొలంలో ఉంచుకొని తర్వాత దాన్ని పశువుల మేతగా కోసుకోవటం, తర్వాత దాన్ని నేను భూమిని డిస్టర్బ్ చేయకుండా అంటే దున్నకుండా నేను డైరెక్ట్గా విత్తనాన్ని ఎదబెట్టుకోవటం జరిగింది. మామూలుగా అయితే ఈ పిఎండిఎస్ విధానంలో కొంతమంది ఈ పిఎండిఎస్ని 45 రోజుల తర్వాత భూమిలో కలిగి దున్నుతారు. కానీ నేను ఈ పిఎండిఎస్ని పశువుల మేతగా ఉపయోగించుకొని తర్వాత దున్నకుండా, ఎందుకంటే ఈ దున్నకపోవటం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ భూమిలో ఉన్న సూక్ష్మజీవులు మొక్కకు అందిస్తాయి. ఆ సూక్ష్మజీవులు అనేవి ఈ మనం ఇలా దున్నటం వల్ల చనిపోతాయి. అందువల్ల నేను ఈ దున్నకుండా డైరెక్ట్గా విత్తనం అనేది ఎదబెట్టుకోవటం జరిగింది. తద్వారా మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది. పిఎండిఎస్ వల్ల నేను పశువుల మేతకు ఉపయోగించుకొని తద్వారా కూడా అదనపు ఆదాయం సంపాదించడం జరిగింది. ఎందుకంటే ఈ పిఎండిఎస్లో మనం వివిధ రకాల పంటలు వేస్తాం కాబట్టి మనకి పాల దిగుబడి పెరుగుతుంది, అలాగే ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ కూడా పెరుగుతుంది. తద్వారా లీటర్ ఎక్కువ ధర కూడా మనకి వచ్చిద్ది. పిఎండిఎస్ కంటే ముందుగా నేను 400 కిలోల ఘనజీవామృతాన్ని నా పొలంలో వేయటం జరిగింది. ఈ ఘనజీవామృతం వేయటం వల్ల భూమిలో ఉన్న వానపాములు వృద్ధి చెందుతాయి. అలాగే మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు లభిస్తాయి. ఈ ఏ గ్రేడ్ మోడల్లో నేను 5 రకాల ప్రధాన పంటలు వేయటం జరిగింది. అందులో 20 రకాల బయోడైవర్సిటీ పంటలు కూడా వేశాను. ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఈ 5 ప్రధాన పంటలు అండి. మామూలుగా నేను ట్రాక్టర్కి 9 సార్లు ఉంటే 6 సార్లు శనగ వేసుకున్నాను. తర్వాత 2 సార్లు ధనియం వేసుకున్నాను, 1 సార్లు గోరుచిక్కుడు, మళ్ళీ తర్వాత శనగ వచ్చిద్దండి. తర్వాత మళ్ళీ 2 సార్లు సన్ఫ్లవర్, 1 సార్లు వరి వేసుకోవటం జరిగింది. ఈ ఏ గ్రేడ్లో వేసిన అన్ని పంటలు దాదాపు 3 నెలల పంటలండి. నేను శనగ విత్తనాన్ని 30 కిలోల విత్తనాన్ని నేను ట్రాక్టర్తో వెదబెట్టడం జరిగింది. ఈ శనగలో వచ్చేది ప్రధానంగా శనగ పచ్చ పురుగు అండి. ఈ శనగ పచ్చ పురుగు అనేది కాయని లోపలికి చొచ్చుకొని పోయి తినటం వల్ల ప్రధాన పంటకు నష్టం జరిగిద్ది. కానీ మా ప్రకృతి వ్యవసాయ విధానంలో మేము వాడే దశపర్ణి కషాయము అలాంటి వల్ల ఈ శనగపచ్చ పురుగుని మేము కంట్రోల్ చేసుకోగలుగుతున్నాము. అలాగే మేము పూత దశలో పుల్లటి మజ్జిగ వాడతామండి. ఈ పుల్లటి మజ్జిగ వల్ల ఏమంటే ఈ పూత అనేది వచ్చిన పూత రాలిపోకుండా ఉంటుంది. వచ్చిన పూత రాలిపోకుండా ప్రతి పూత కాయ అవటానికి ఆస్కారం ఉందండి. మేము వివిధ రకాల బయోడైవర్సిటీ పంటలు వేయటం వల్ల మాకు పరాగ సంపర్కం జరిగి మాకు ప్రతి పువ్వు కాయగా తయారయ్యి మాకు చాలా ఆదాయం వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఏ గ్రేడ్ మోడలు 45 రోజుల పంట అండి. ఇప్పుడే కాయ దశలో ఉంది. ఈ ఏ గ్రేడ్ మోడల్లో రెండవ ప్రధాన పంట ధనియం అండి. మామూలుగా మా నేలకు అనువైన పంట ధనియం అండి. మామూలుగా ఈ ధనియం మేము కొత్తిమీరగా కూడా ఉపయోగించుకుంటాము. మళ్ళీ ధనియాలుగా కూడా మేము పంట తీసుకోవటానికి అనువుగా ఉంది. మళ్ళీ ఈ ధనియాలకున్న ప్రత్యేకత ఏంటంటే మనకు ప్రధాన పంటని అట్రాక్ట్ చేసే శత్రు పురుగుల్ని అట్రాక్ట్ చేస్తుంది. అంటే వికర్షణ గుణం. అంటే ఇది ఏంటంటే పురుగులను రానివ్వదు, తొందరగా పురుగుల్ని రానివ్వదు. దీని ఎందుకంటే ఘాటైన వాసన వల్ల పురుగుల్ని రాని. ఈ ధనియాలకున్న ప్రత్యేకత ఏంటంటే ఇది దీని నుంచి వెలువడే ఘాటైన వాసన వల్ల పురుగుల్ని రానివ్వదు, అంటే వికర్షించుద్ది. అందువల్ల ప్రధాన పంటలకి ఒక రక్షక పంటలాగా కూడా ఈ ధనియం అనేది ఉపయోగపడుతుంది. ఈ ధనియాలను నేను 2 కిలోల విత్తనాన్ని ఏ గ్రేడ్ మోడల్లో వేయటం జరిగింది.
ఈ ఏ గ్రేడ్ మోడల్లో నేను మూడవ ప్రధాన పంటగా వరిగ వేయటం జరిగింది. ఈ వరిగ అనేది 3 నెలల పంట అండి. ఇది మామూలుగా ఇప్పుడు హెల్త్కి చాలా మంచిదండి, చిరుధాన్యాల పంట అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు ఈ వరిగ అన్నం కానీ ఈ మామూలుగా తీసుకోవటం వల్ల ఆరోగ్యం పరంగా చాలా మంచి పోషక విలువలు ఈ వరిగలో ఉన్నాయండి. ఈ ఏ గ్రేడ్ మోడల్లో నేను వరిగల్ని 1 కిలో విత్తనాలని నా ఏ గ్రేడ్ మోడల్లో వేశానండి. ఈ ఏ గ్రేడ్ మోడల్లో నాలుగో ప్రధాన పంట గోరుచిక్కుడు అండి. ఈ ఏ గ్రేడ్లో ఈ గోరుచిక్కుడిని నేను విత్తనం డెవలప్ చేసుకోవటం కోసం నేను వేయటం జరిగింది. ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఐదవ ప్రధాన పంట సన్ఫ్లవర్ అండి. ఈ సన్ఫ్లవర్ నేను ఆయిల్ తీసుకునే ఉద్దేశంతో వేశాను. ఎందుకంటే మామూలుగా మనం బయట నుంచి మార్కెట్లో కొనుక్కున్నప్పుడు కల్తీ నూనె ఆయిల్ అనేది ఉంటుంది. కానీ మనం ఇలా పండించుకోవడం వల్ల మనకు స్వచ్ఛమైన ఆయిల్ అనేది, కల్తీ లేని ఆయిల్ని మనం పండించుకోవచ్చు. అందుకని నేను ఈ సన్ఫ్లవర్ వేయటం జరిగింది. ఈ ఏ గ్రేడ్ మోడల్లో నేను 1.5 కిలో వరకు సన్ఫ్లవర్ విత్తనాలను వేయటం జరిగింది. ఈ సన్ఫ్లవర్ పువ్వులు ఎల్లో కలర్లో ఉండటం వల్ల వివిధ రకాలైన కీటకాలు వీటికి ఆకర్షించబడి పాలినేషన్ అనేది బాగా జరిగిద్ది. అందువల్ల వచ్చిన ప్రతి పువ్వు కాయగా మారిద్ది. దానివల్ల ఎక్కువ దిగుబడి తీసుకోవటానికి ఉపయోగపడిద్ది. నేను నా ఏ గ్రేడ్ మోడల్ చుట్టూతా బార్డర్ క్రాప్గా జొన్న, సజ్జ వేసుకోవడం జరిగిందండి. ఇది సరిహద్దు పంట అండి. ఇదేంటంటే మనం బయట నుంచి పురుగులు కానీ శత్రు పురుగులను కానీ ఇది లోపలికి మన ప్రధాన పంటలోకి ఆశించకుండా ఇది ఒక రక్షక పంటలాగా ఉపయోగపడుతుంది. అలాగే దీన్ని మేము పశువుల మేతకు కూడా ఉపయోగించుకుంటున్నాము. మరియు దీనివల్ల వచ్చే గింజలు సజ్జ, జొన్న విత్తనాలను కూడా మేము నెక్స్ట్ క్రాప్కి కూడా ఉపయోగించుకోవడం జరుగుతుంది. మాకు సాయంత్రం ఉదయం వేళల్లో పక్షులు బాగా సంచరిస్తున్నాయండి. ఈ పక్షుల నుంచి విసర్జన పదార్థం యూరిక్ యాసిడ్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది మొక్కలకి ఎరువుగా ఉపయోగపడుతుంది. మరియు ఈ పక్షులు అనేది ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వెళ్ళటం వల్ల పాలినేషన్ కూడా బాగా జరుగుతుందండి. పాలినేషన్ వల్ల పంట అనేది ఎక్కువ దిగుబడి సాధించడానికి అవకాశం ఉందండి.
నేను ఈ ఏ గ్రేడ్ మోడల్లో 20 రకాల బయోడైవర్సిటీ పంటలు వేసుకోవటం జరిగిందండి. ఈ పంటలన్నీ నేను విత్తనంలో కలిపి వేసుకున్నానండి. నాకు ఈ విత్తనంలో కలిపి వేసుకోవటం వల్ల నా పొలంలో బయోడైవర్సిటీ అనేది బాగా అభివృద్ధి చెందిద్దండి. అలాగే కొన్ని పంటలు ఇదిగోండి మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ దోస ఉందండి. ఈ నాకు ఇంట్లోకి సరిపడా కూరగాయలు రావటం జరుగుతుందండి. కొన్ని రకాలు ఆకుకూరలు కూడా నేను అక్కడక్కడ వేసానండి. నాకు రోజు ఆకుకూరలు కూడా నాకు ఇంట్లోకి మోయినంగా వస్తున్నాయండి. నేను బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేకుండా ఉంది. కొన్ని అలసంద, పెసర, మినుము, ఆవాలు, పిల్లిబెసర, రాగులు ఇలా కొన్ని రకాల విత్తనాలు నేను వేసుకోవటం జరిగిందండి. ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో మేము ప్రతి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం స్ప్రే చేస్తామండి. పూత దశలో పుల్లటి మజ్జిగ అండి. తర్వాత మేము పురుగు వృద్ధిని బట్టి మేము దశపర్ణి కషాయము, అగ్నాస్త్రం, కాయ దశలో అగ్నాస్త్రాన్ని అలా మేము పురుగుల వృద్ధిని బట్టి మేము ఈ కషాయాల్ని అవసరమైతేనే స్ప్రే చేస్తామండి. ఏ గ్రేడ్ మోడల్లో నేను 8 లింగాకర్షక బుట్టలు అమర్చుకున్నాను. ఇది ఎందుకంటే దీనికి పెట్టే ఆడపురుగు లూరు అనేది మగ పురుగును ఆకర్షించి ఈ బుట్టలో పడిపోయిద్దండి. అందువల్ల ఆడపురుగు గుడ్లు పెట్టే అవకాశం ఉండదు. తద్వారా మనకి పురుగు ఉధృతి అనేది తగ్గిద్ది. అప్పుడు మనం పంట పురుగు ఆశించకుండా ఆరోగ్యవంతంగా ఉండిద్దండి. మా పొలంలో మేము 10 నుంచి 15 ఎల్లో ప్లేట్లు పెట్టుకోవడం జరిగిందండి. ఈ ఎల్లో ప్లేట్లుకి ఉన్న జిగురు పదార్థం వల్ల పచ్చదోమ, తెల్లదోమ అనేది ఈ ప్లేట్లకు అంటుకుపోవటం వల్ల మన పంటకి ఆశించకుండా ఉండటం వల్ల మన ప్రధాన పంట ఆరోగ్యవంతంగా ఉండిద్దండి. నేను ఈ ఏ గ్రేడ్ మోడల్లో పక్షి స్థావరాలను కూడా అమర్చుకోవడం జరిగింది. ఈ పక్షి స్థావరాలు సాయంత్రం వేళ పక్షులు వచ్చి ఇక్కడ కూర్చొని పొలంలో ఉన్న పురుగులను ఏరుకొని తినటం వల్ల ఈ పురుగుల వృద్ధి కూడా కొంతవరకు తగ్గుముఖం పట్టిద్దండి.
మా భూములన్నీ వర్షాధార భూములండి. మాకు ఎటువంటి నీటి వసతి లేదు. మేము వర్షం ఆధారంగానే మా పంటలను మేము పండించుకోవడం జరుగుతుంది. నా ఏ గ్రేడ్ మోడల్లో ఇప్పటివరకు పెట్టిన నేను ఖర్చు అండి ఒక 5,000 నుంచి 10,000 వరకు మాత్రమే అండి. ఎందుకంటే నేను విత్తనం అనేది నేనే స్టోర్ చేసుకుని నా సొంత విత్తనాన్నే నేను మళ్ళీ తర్వాత క్రాప్కి ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలాగే ఆదాయానికి వచ్చేసరికి నాకు శనగలు ఒక 8 క్వింటాల వరకు వస్తాయండి. సన్ఫ్లవర్లు ఒక 2 క్వింటాల వరకు వస్తాయండి. వరిగలు కూడా 2 క్వింటాల వరకు వస్తాయండి. గోరుచిక్కుళ్ళు కూడా కింటా వరకు వస్తాయండి. అలాగే ధనియాలు 4 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉందండి. అలాగా యావరేజ్ చూసుకుంటే 1 లక్ష వరకు నాకు ఆదాయం వచ్చే అవకాశం ఉందండి. ఈ ఏ గ్రేడ్ మోడల్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనం 5 ఎకరాల్లో వేసే విత్తనాన్ని మనం 1 ఎకరాలో వేసుకోవచ్చు. అలాగే 5 ఎకరాలకైతే ఎంత దిగుబడి వస్తుందో ఈ 1 ఎకరాలో మనం అంతే దిగుబడిని సాధించవచ్చు. ఈ పలు పంటల విధానం వల్ల కూడా మనకు అదనపు ఆదాయం కూడా మనం సాధించవచ్చు. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.